మూడో ప్రశ్న, వేదం ప్రకారం ఒక మగవాడు ఒకే సమయాన ఎంతమంది భార్యల్ని కలిగి ఉండొచ్చు? అంటే రామాయణం మహాభారతంలో మనం చూసుకుంటే రాజులకి బహుభార్యలు ఉండటం సాధారణం చూసాం. అది ఓన్లీ ఆ యుగాలకే వర్తిస్తుందా లేదా అన్ని యుగాలకు వర్తిస్తుందా? అంటే కలియుగంలో కూడా చేయొచ్చా? కలియుగంలో కూడా వర్తిస్తుంది అంటే మరి అంటే అది మన ఇండియన్ గవర్నమెంట్ చాయిస్ ఉండొచ్చు, ఒక భార్యను ఉండాలని చెప్పి. సో అయినప్పటికీ మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ అనేది వేదాల్లో ఉన్న ధర్మశాస్త్రాన్ని పట్టే రాశారని మీరు అన్నారు ఒకసారి. అలాంటప్పుడు మరి ఎందుకు బహుభార్యత్వాన్ని అందరూ అంగీకరించట్లేదు?
ఇప్పుడు Zia Syed యొక్క మూడో ప్రశ్న ఏంటంటే, ఒక మగవాడు ఒకళ్ళనే చేసుకోవచ్చా, ఇద్దరిని చేసుకోవచ్చా, ఎంతమందిని చేసుకోవచ్చు? ఇదివరకు పూర్వం రాజులు చేసుకునేవాళ్ళు, మరి ఆ యుగాల వరకైనా ఈ యుగంలో కూడా అది వర్తిస్తుందా? వేద ప్రకారం ఏంటి, ఏది కరెక్టు? ఇది ఆయన ప్రశ్న. అందులో మధ్యలో ఒక పాయింట్ ఏమన్నారంటే, మన కాన్స్టిట్యూషన్ మన వేదశాస్త్రాల ప్రకారం రాశారని నేను చెప్పాను. నేను ఎప్పుడు చెప్పలేదండి అన్నమాట. మన కాన్స్టిట్యూషన్ వేదశాస్త్రాల ప్రకారం రాసి ఉంటే ఈ తిప్పలు ఉండేవి కాదు. మన కాన్స్టిట్యూషన్ అది వేదశాస్త్రాలు లేకుండా రాశారు, అది నేను చెప్పింది. మనుధర్మశాస్త్రాన్ని పక్కన పడేసేసి రాశారు కాబట్టి అది మన కాన్స్టిట్యూషన్ ప్రకారం రాయలేదు. అదలా రాసుంటే అసలు మనకి ఈ రోజు ఈ తిప్పలు ఉండేవి కాదు, భారతదేశం ఎప్పుడో ఎదిగిపోయింది. సో అందుకని మనము వేదశాస్త్రం ప్రకారం రాయలేదు, అది తప్పది. కాన్స్టిట్యూషన్ విడిగా వాళ్ళు ఏవో చేశారు. కొన్ని పాయింట్స్ ఇందులో అందులో తీసుకుని ఉండొచ్చు. ధర్మచక్రం తీసుకున్నారు, అశోకుడి చక్రం, ఇలాంటివన్నీ తీసుకొని కొన్ని పెట్టారు. కానీ లేదండి, మన ధర్మశాస్త్రాల ప్రకారం రాసి ఉంటే బాగుండేది. వివాహ చట్టం, వివాహము, హిందూ వివాహం ఎలా ఉండాలి అన్నది మాత్రము అందులో నిర్వచించారు, అది వరకే ఉంది. కానీ ఎందుకంటే మనం ఈ మతం నుంచి తీసుకోవాలి కాబట్టి తీసుకున్నారు. మిగతావన్నీ ఎక్కడ ఉన్నాయండి? ఎక్కడ రాజ్యాంగంలో రిజర్వేషన్ లేదండి, లేదు. రాజ్యాంగంలో ఎక్కడ I mean వేదధర్మశాస్త్రంలో రిజర్వేషన్స్ లేవు. ఎవరికి రాజు ఏం చేయాలో అని ఉంటుంది కానీ, ఎవరికి ఏం చేయాలని ఉంటుంది కానీ, ఈ ఫలానా మతస్థుడికి ఫలానా కులస్తుడికి రిజర్వేషన్ ఇవ్వాలని లేదు. అలా ఉండుంటే కనుక అసలు తప్పయ్యేది. కాబట్టి ఏది మన వేదశాస్త్రాల ప్రకారంగా రాసినట్టుగా కాన్స్టిట్యూషన్ లేదు. సరే, అది పక్కన పెడదాం. ఒక మగవాడు ఎంతమందిని చేసుకోవచ్చు అని వేదం ఏం చెప్తుంది, ఇది మీ ప్రశ్న. సో మనము వేద మంత్రం ఒకటి తీద్దాం, దాంతో మనకి కొంత క్లారిటీ రావచ్చు. క్లారిటీ వస్తే కనుక మనం దాని గురించి మాట్లాడుతాం. ఇది యజుర్వేద మంత్రము, పురుష సూక్తంలో చివరి మంత్రము. ఓం శ్రీశ్చతే లక్ష్మీశ్చ పత్న్యౌ అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపమస్వినౌ వ్యాత్తం ఇష్ణం నిశాణామూంశాణాం సర్వలోకం మయిషాణ. ఈ మంత్రము చాలా విశిష్టమైన మంత్రము. ఇందులో శ్రీశ్చతే లక్ష్మీశ్చ పత్న్యౌ, పత్న్యౌ అన్నది ప్లూరల్, పత్ని అన్న వర్డ్కి పత్న్యౌ అన్నది ద్వివచనం, అంటే ఇద్దరు అన్నది. సో విరాట్ స్వరూపాన్ని వర్ణిస్తూ, సో నీకు శ్రీ అంటే శోభ, లక్ష్మి ఇద్దరు పత్నుల వలె ఉన్నారు అని చెప్పి మంత్రం చెప్తుంది. సో దీన్ని బట్టి మనకి ఇద్దరు పత్నులు ఉండొచ్చు అని మనం అర్థం చేసుకోవాలా చేసుకోకూడదా? ఇది ఇంపార్టెంట్. ఆయనంటే భగవంతుడు, ఆయనకి ఇద్దరు ఉండొచ్చు. అసలు మనము భగవంతుడు పుత్రులము అన్నప్పుడు భగవంతుడు ఏది చేస్తే మనం అది చేయాలని అర్థం. ఆయన చేసే మంచివన్నీ పక్కన పెట్టి ఇద్దరు పత్నులు చేసుకోవచ్చు అని మటుకు మనం తీసుకో. సో ఇదేంటంటే మహర్షి దయానంద సరస్వతి గారు చెప్పింది మటుకు లేలే ఒక్కళ్ళే ఉండాలి పత్ని అని చెప్పి వేదమంత్రం ఇలా చెప్తుంది. సో వేదమంత్రం ఇలా చెప్తుందంటే మనుషులకు సాధ్యము ఇద్దరు భార్యలు ఉంటారు అన్నది చెప్తోంది వేదమంత్రం. సో అలానే ఇంకా అనేక మంత్రాలు ఉన్నాయి. సో కానీ మహర్షి దయానంద సరస్వతి ఋషి కాబట్టి ఆయన ఏమంటారంటే ఒక్కటి పత్ని ఉండటమే మంచిది, ఇద్దరు పత్ని ఉండకూడదు. మరి దశరథుడు చేసుకున్నాడు ముగ్గురు భార్యల్ని, పిల్లలు కలగలేదు కాబట్టి చేసుకున్నారని ఒక సాకు చెప్పారు. అలా అయితే మిగతా వాళ్ళు కూడా చాలామందిని చేసుకున్నారు. సో అప్పుడు దాని సంగతి ఏంటి ఇది అడిగారు. సో ఇప్పుడు మనం వేదం ప్రకారం అయితే కనుక వేదం ఏం చెప్తుంది అన్నది జనరల్గా చెప్పడం వరకు ఒకటే పతి అని చెప్పడం. కానీ ఇలాంటి ఎగ్జాంపుల్స్ ఉన్నప్పుడు కొంతమంది విశిష్టంగా ఆలోచించి ఇద్దరు సాధ్యము, ఇద్దరు ఉండొచ్చు అని చెప్తారు. కాబట్టి ఎట్లన్నా దానికి పెద్ద మనకి తేడా పడదు. సో ఒకళ్ళు ఉండొచ్చు, ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు. మనం దశరథుడికే, శ్రీరామచంద్రుడి యొక్క తండ్రికే ముగ్గురు ఉన్నారు. సో అటువంటి వాడికే శ్రీరాముడు చంద్రుడు పుట్టినప్పుడు ఇద్దరు భార్య వాడికి మంచివాడు పుట్టడా? సో ఇవన్నీ ఏంటంటే మనం అర్థం చేసుకున్నాం. ఎప్పుడు ఒక పతి ఒక పతి ఒక పత్ని ఉండటమే ఉత్తమం. సో అది ఉత్తమం. అది మహర్షి దయానంద సరస్వతి చెప్పినా ఎవరు చెప్పినా సరే అదే ఉత్తమం, అంతకంటే ఉత్తమం ఉండదు. కానీ పొరపాటున కొన్ని జరిగిపోతే కానీ కొంతమందికి ఇద్దరు ముగ్గురు అట్లా వస్తూ ఉంటారు. సో దాన్ని మనము వాళ్ళ యొక్క పరిస్థితులు ఏంటో మనకు తెలియదు. తెలియనప్పుడు దాని గురించి అతిగా మనం మాట్లాడటం కానీ వివరించడం కానీ జరగకూడదు. సో ఇప్పుడు సయీద్ గారు అడిగిన ప్రశ్న ప్రకారం అయితే వేదం ప్రకారము ఇలాంటి మంత్రాల్లో చూపిస్తున్నప్పుడు కొంతమంది ఆచార్యులు ఉండొచ్చండి అని చెప్తారు, కొంతమంది లేదండి ఒకళ్ళు ఉంటే మొత్తం అని చెప్తారు. సో నా లెక్క ప్రకారం ఏంటి అన్నది పక్కన పెడితే వేదం ప్రకారం అడిగారు కాబట్టి వేదం ప్రకారం నేను చెప్పాను. అలానే మహర్షులు ఏం చెప్పారో కూడా చెప్పారు. ఇప్పుడు మీ నాలుగో ప్రశ్న.
నెక్స్ట్ థింగ్, ఒక స్త్రీ ఒక సమయంలో ఎంతమంది భర్తల్ని కలిగి ఉండొచ్చు? ఈ ప్రశ్న ఎందుకు అడిగారంటే మన మహాభారతంలో ద్రౌపదికి 5 భర్తలు ఉంటారు. ఓకే, ఆమె ఏదో వరం అడిగింది కాబట్టి శివుడు అలా ఇచ్చాడు అని అంటే, ఇప్పుడు శివుడు is ultimate God. అంత చిన్న పిల్లలాగా ఆమె ఐదు క్వాలిటీ చెప్పగానే 5 భర్తలు అని చెప్పి ఎవరు అట్లా ఇవ్వరు. He's intelligent. ఒకే మనిషిలో 5 క్వాలిటీస్ ఇచ్చి తను తన వరాన్ని పూర్తి చేయొచ్చు. కానీ చేయలేదు, 5గురిని ఇచ్చారు. అలా 5గురిని పెళ్లి చేసుకోవడానికి పర్మిట్ కూడా చేశారు ఆ టైంలో. ఎందుకంటే శ్రీకృష్ణుడు యోగి కాబట్టి, ఆయన ధర్మాత్ముడు కాబట్టి ఆయన కూడా అలో చేశారంటే అది ఎక్కడో వేదాలు రాసి ఉండాలి కదా.
సో ఒక స్త్రీకి ఎంతమంది భర్తలు ఉండొచ్చు అని చెప్పి వేదంలో రాసి ఉంటే అది ఎందుకు అంగీకరించరు మన వాళ్ళు? ఫారెన్లో అయితే నడుస్తుంది అక్కడెక్కడ, బట్ ఇండియాలో అంగీకరించరు. నెక్స్ట్ థింగ్ ఏంటంటే, లేదు ద్రౌపది స్పెషల్లీ పుట్టినారు, ఆమె మనలా కాదు, ఆమె అయోనిజ, అగ్ని ఎందు పుట్టినది అంటారు. అగ్ని ఎందు అలా ఎలా హ్యూమన్ స్కిన్ అనేది అగ్నిలోంచి ఎలా వస్తుంది? వచ్చినప్పటికీ ఒకవేళ స్త్రీయే కదా, తనకి ఫీలింగ్స్ ఉన్నాయి, తను కూడా మానవురాల్లాగానే బతికింది కాబట్టి ధర్మం ఆమె కూడా వర్తించాలి కదా. లేదా దేవుడు ఎగ్జెప్షన్స్ ఏమైనా ఇచ్చారా? అలా ఇస్తే దేవుడు ధర్మం తప్పినట్టా కాదా? తాను సృష్టించిన ధర్మ శాసనాన్ని తానే మిస్ చేసినట్టా కాదా? ఇవి ప్రస్తుతానికి నా ప్రశ్నలండి. వీటికి సమాధానం ఇవ్వగలరని నేను కోరుతున్నాను. నా ప్రశ్నలు ఏదైనా తప్పుంటే మన్నించండి. Thank you.
So ఇప్పుడు జియా సయీద్ గారి నాలుగో ప్రశ్న విన్నారు కదండి. ఆయన ద్రౌపది ఒక స్త్రీకి ఎంతమంది భర్తలు ఉండొచ్చు, వేదం ప్రకారం ఏమిటి? ద్రౌపదికి మరి 5 భర్తలు ఉన్నారు. మరి ఆ రోజుల్లో అంటే కృష్ణుడు యోగి, ఆయన కూడా అగ్రి అయ్యాడు అని చెప్పుకుంటూ వచ్చి ద్రౌపది అగ్నిలోంచి పుట్టిందంటారు, అసలు అగ్నిలోంచి ఎలా పుడతారు అన్నట్టు ఇంకో ప్రశ్న. జియా సయీద్ గారు, మన భారతదేశం యొక్క దురదృష్టం ఏంటంటే మహాభారత యుద్ధం తర్వాత వ్యాసుడు వేదాలన్నింటినీ శాఖలుగా విభజించి శిష్యులకి ఇచ్చి తలామూల భారతదేశంలో తలామూల పంపించి వాటిని అక్కడ ప్రచారం చేయమని చెప్పాడు. ఎందుకంటే అందరూ ఆ రోజుల్లో ఆ యుద్ధంలో దాదాపు 18 అక్షౌహిణుల సైన్యం చనిపోయింది. అనేక మంది విద్వాంసులు, వైద్యులు, న్యాయ నిపుణులు, తర్వాత యుద్ధ వీరులు అందరూ చనిపోయారు. సో అలా చనిపోయిన తర్వాత ఇంకా మిగిలింది బూడిద, ఇంకేం లేదు అక్కడ. సో అలాంటి సమయంలో రాజ్యపాలన చేయటము ఇవన్నీ కూడా అతి కష్టమైంది, దారుణమైంది. అప్పుడు చిన్న చిన్న రాజ్యాల్లో కొద్దిగా బలంగా ఉన్నవాడు మిగతా వాళ్ళని అణిచేసి రాజు అయిపోయి కూర్చున్నాడు. వాడికి ఆ జ్ఞానం లేదు చచ్చి. సో అలాంటి సమయంలో విద్య అభివృద్ధి అవి చాలా తక్కువగా జరిగింది. అప్పుడు ఈయన శాఖలుగా విభజించి అందరూ అన్నీ నేర్చుకోలేరు కాబట్టి కొంత కొంత నేర్చుకుంటారు, తలా మూల ఒక్కొక్క భారతదేశం ఒక్కొక్క మూల కొంత నేర్చుకుంటూ పోతారని విభజించి పంపించారు. ఆ తర్వాత అనేక మంది విదేశీయులు మన దేశంలోకి రావటము, వాళ్ళు ఈ దేశంలో వాళ్ళ మతాన్ని వ్యాపింపజేయడానికి ప్రయత్నం చేయటము, అది వ్యాపించకపోవటము, దాంతో ఏం చేశారంటే వేదంలోనే దూరి దానిలోంచే మనము అడ్డదిడ్డమైన దోవలు పెడదాము, మన మతాన్ని ఇంక్లూడ్ చేద్దామని పెట్టుకుంటూ పోయారు.
అలాంటి వాళ్ళలో వామ మార్గులు. యాక్చువల్లీ వామ మార్గం అంటే మంచి మార్గం అని అర్థం, రైటియస్ వే అది. కానీ వాళ్ళు వాళ్ళ మార్గంలో ఉన్న చండాలనంత తీసుకొచ్చి వాళ్ళు ప్రచారం చేశారు. అవే మన పురాణాల్లో వాటిలో దూరిపోయింది. అవే ఇప్పుడు ఈ మధ్య ప్రవచనకర్తలు కూడా ప్రవచిస్తూ ఉంటారు. నిజం చెప్పాలంటే ద్రౌపదికి ఐదుగురు భర్తలు కాదు, ఒక్కడే భర్త, అది కూడా ధర్మరాజే భర్త. అవునండి. సో ధర్మరాజే భర్త. అందుకే నేను జూదం ఆడినప్పుడు ధర్మరాజు తన భార్యను ఒడ్డాడు, కానీ తన తమ్ముళ్ళ భార్యను ఒడ్డలేడు. అలా ఒడ్డుంటే ఘటోత్కచుడికి ఇంకో భార్య కూడా ఉంటుంది అక్కడ. సో ఆమె పేరు హిడింబి. సో ఫస్ట్ మొట్టమొదట భీముడికే కదా పెళ్ళయింది. సో భీముడి యొక్క భార్య హిడింబి, ఘటోత్కచుడు కొడుకు అనమాట. సో అలాంటి హిడింబిని కూడా మరి అతను ఒడ్డాలి, అతని భార్య కాదు కదా మరి. సో ఇప్పుడు ద్రౌపది అన్నది అతని భార్య, మిగతా వాళ్ళ భార్య కాదు. అది ఈ కథను తీసుకొచ్చి ఈ చండాలను తీసి పెట్టారు లోపల. ఇవన్నీ కూడా కల్పితాలు. అది కల్పితాన్ని ఆ రోజు చెప్పడం కోసం ఇంకో అబద్ధం చెప్పారు. ఏంటి, శివుడు వరం ఇచ్చాడు. జియా సయీద్ చాలా చక్కటి మాట చెప్పాడు. శివుడు ఉత్కృష్టుడు, ఆయనకి ఇలాంటివన్నీ ఇలా చిలిపి ఇలాంటి చండాలమైనవి ఎందుకుంటాయి? ఆయన ఇట్లా ఒక ఐదుగురి నుంచి పెళ్లి చేయడం, ఆయన ఐదు కోరికలు ఆమెకు ఉండి ఉంటున్నంత మాత్రాన ఐదుగురి నుంచి చేయాల్సిన అవసరం లేదు కదా. అలాంటి పని ఆయన చేయడు. కరెక్ట్. అది భగవంతుడు అన్నవాడు అలాంటి పని చేయకూడదు, చేయడు. కాబట్టి వీళ్ళు చేసుకున్న పని. సో ఇది అయితే దీనిలో ఇంకొక లాజిక్ కూడా మనం మిస్ అవ్వకుండా మనం కాపాడుకుంటూ వెళ్ళాలి. అదేంటంటే మన పూర్వకాలంలో సనాతన ధర్మంలో ఒక రూల్ ఉంది. అదేంటంటే ఒక స్త్రీ ఒక అతన్ని పెళ్లి చేసుకుంది, వాళ్ళిద్దరూ 7 సంవత్సరాలు కనుక విడిగా ఉంటే అప్పుడు ఆ స్త్రీ ఇంకొక యువకుడిని పెళ్లి చేసుకో అక్కర్లేదు. కానీ ఎవరినైతే పెళ్లి చేసుకుందో అతని యొక్క గోత్రంలోని ఇంకొకళ్ళని తీసుకొని అతని ద్వారా పిల్లల్ని కనవచ్చు. ఇది ఉంది. దీన్ని మనము అంగీకరిస్తాం, మన శాస్త్రాలు అంగీకరిస్తాయి అన్నమాట. సో ఇలాంటి అంగీకారాన్ని ఆ రోజుల్లో ఉంది. అదేవిధంగా మనకి అంబ, అంబిక, అంబాలిక ఈ ముగ్గురిని భీష్ముడు తీసుకొచ్చినప్పుడు ఇద్దరిని <clears throat> వాళ్ళిద్దరు ఇద్దరు తమ్ముళ్ళకి ఇచ్చి చేస్తాడు. విచిత్ర వీరుడు ఇంకొక ఆయనకి ఇచ్చి చేసినప్పుడు వాళ్ళిద్దరు చనిపోతే ఆ ఇద్దరు స్త్రీలకి వ్యాసుడి ద్వారా, సగోత్రుడైన వ్యాసుడి ద్వారా పిల్లల్ని కనేటట్టు చేస్తారు. సో ఇది ఉంది మన దేశంలో ఉందన్నమాట, అప్పటి నుంచే ఉందన్నమాట. సో ఇలాంటి సాంప్రదాయం ఉంది, కానీ అది పెళ్లి కింద చూడకూడదు. పైగా ఇప్పుడు ఎవరైతే భర్త ఉన్నాడో ఒరిజినల్గా పెళ్లి చేసుకున్నాడో అగ్నిసాక్షిగా, అతని ద్వారానే పుట్టినట్టుగా ఈ భావిస్తారు పెద్దలందరూ, దాన్నే భావిస్తారు అన్నమాట. ఇలాంటిది మన పూర్వకాలంలో ఆచారంలో ఉంది. ఇప్పుడు మన మోడర్న్ సైన్స్ ప్రకారము సెమెన్ డొనేషను ఇవన్నీ చెప్తున్నాం అనమాట. సో ఇలాంటి ఆ డొనేషన్ తీసుకొని గర్భం తెచ్చుకోవడం ఇవన్నీ చేస్తున్నారు. సో అప్పట్లో ఏంటంటే ఈ పద్ధతి ఉండేది. సో ఈ పద్ధతి ప్రకారము వాళ్ళు పిల్లల్ని కనేవాళ్ళు. సో ఇది పాసిబుల్. సో అలా కనవచ్చు అని ఉంది. సో అప్పట్లో ధర్మరాజు, మరి భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు ఐదుగురు ఉన్నప్పుడు ఈ ఐదుగురు అలాంటి పని ఏమైనా చేశారా? ఆ పనిని మనము నియోగము అంటాం. నియోగం అంటే నియోగించబడ్డవాడు. సో ఎవరైతే నియోగించబడతారో వాళ్ళ ద్వారా పిల్లల్ని కనటం. సో అందుకని మనము ఆ సాంప్రదాయము వేదము దాన్ని ఆపాదిస్తుంది, దాన్ని ఒప్పుకుంటుంది వేదం. సో అలాంటి పని ఆ రోజు ద్రౌపది చేసి ఉండవచ్చా అన్న ప్రశ్న వచ్చింది. ఎందుకంటే మన దగ్గర అన్ని కల్పితాలు వచ్చేసినాయి, మధ్య మధ్యలో చాలా కథల మీద కథలు వచ్చేసినాయి. మీరు మహర్షి దయానంద సరస్వతి గారి రచనలు చూసినప్పుడు ఆయన చెప్పాడు క్లియర్గా, నా చిన్నప్పుడు వేదం అన్నది, వేదం కాదు మహాభారతం అన్నది 5000 సూత్రాలతో ఉండేది. అదే విషయాన్ని కాశీలో ఉన్న పండితుడు చెప్పాడు. నా చిన్నప్పుడు 5000 సూత్రాలు ఉండేవి, 5000 శ్లోకాల్లో ఉండేవి. మరి మా తండ్రి గారి సమయంలో 5000 శ్లోకాలు ఉండేది. నా దగ్గరకు వచ్చేటప్పటికి అది 30,000 శ్లోకాలు. ఇక రాను రాను ఎన్ని శ్లోకాలు అవుతుందో అన్నాడు ఆయన, 1,08,000 శ్లోకాలు. అంటే మధ్యలో అందరూ కల్పించుకుంటూ పోయారు. అంటే వాళ్ళకి ఎంతసేపు ఆ జ్ఞానాన్ని ఇముడుస్తున్నాం అనుకుంటున్నారు, కానీ ఆ ఇమర్చడంలో కథలకి ఒక అబద్ధం, ఒక అబద్ధానికి ఇంకో అబద్ధం అట్లా జోడించుకుంటూ పోయారు. సో దీన్ని ఫిల్టర్ చేయటము అన్నది వేదం ద్వారానే సాధ్యం. వేదం ఏం చెప్పిందో ఆ రోజులో చేశారా లేదా అన్నది ఇంపార్టెంట్. సో అలానే మీరు అన్నట్టు ద్రౌపది యజ్ఞంలో పుట్టింది, అగ్నిలోంచి పుట్టింది అని చెప్పారు. దాన్ని మనము టోటోగా తీసుకోకూడదు. అగ్ని స్వరూపము అంటే ఏంటంటే ఇప్పుడు శరీరము పాంచభౌతికం అంటే ఏంటంటే 5 భూతాలు తేరు, అందులో అగ్ని ఒకటి. సో అగ్ని కనుక ఎక్కువ పాళ్ళు ఉంటే కనుక దాన్ని అగ్ని స్వరూపంలో అంటారు. వాయువు ఎక్కువ ఉంటే వాయు స్వరూపంలో అంటారు. ఇలా మనము తేజము ఏది ఎక్కువ ఉందో దాన్ని బట్టి ఆ స్వరూపము అని చెప్తాం అన్నమాట. సో అలా మనం తీసుకోవాలి తప్పితే ఇంకో రకంగా తీసుకోకూడదు. అగ్నిలోంచి శరీరం పుట్టడము అంటూ ఉండదు. అగ్ని ద్వారా చేయబడింది అంటే ఏంటంటే విద్యుత్తు ద్వారా మనము కొంత సాధించవచ్చు. అలా సాధించింది, ఆ సాధించబడ్డప్పుడు ద్రౌపది పుట్టి ఉండవచ్చు. సో అలా కొన్ని లక్షణాలతో పుట్టించవచ్చు మనుషుల్ని, అది సాధ్యం. ఈ రోజుల్లో సైన్స్ కూడా అదే చేస్తూ ఉంది కదా. సో అలాంటి లక్షణాలు కలిగిన వాళ్ళు పుట్టించవచ్చు అని చెప్పడాన్ని మనము ఆ రోజుల్లో ఆ ప్రయోగం కింద తీసుకోవాలి. ఎందుకంటే మనం చూస్తే ఆయన ద్రౌపది తండ్రి ఎట్లయితే ఆయన కక్ష తీర్చుకోవాలనుకున్నాడు, ఎవరి మీద? మన గురువు గారి మీద. సో ఆయన వచ్చి దండయాత్ర చేయించి, అర్జునుడి చేత దండయాత్ర చేయించి అక్కడ సామ్రాజ్యాన్ని అంతా తను లాక్కునే ప్రయత్నం చేసి మళ్ళీ తిరిగి ఇచ్చేస్తాడు. అది విషయం వేరు, కానీ గుణపాఠం చెప్పడానికి చేశాడు. బ్రాహ్మణ అన్న వాడికి అంత కోపము అది తగదు, కానీ చేశాడు. చేసిన దానికి ఈయన పగ తీర్చుకుని మళ్ళీ ఈయన తపస్సు చేసి ఈయన అగ్ని ద్వారా ద్రౌపదిని కన్నాడు అని చెప్తారు అన్నమాట. ఇంకొక అతన్ని కూడా కన్నాడు అని చెప్పి చెప్పుకొస్తారు. కానీ ఇది అదే తపస్సు చేశాడంటే అర్థం ఏంటి? He has done lot of work on that అన్న. సో అంతేకాని అగ్ని శరీరము తర్వాత చర్మము ఇవి చర్మం ఎట్లా వస్తుంది శరీరం నుంచి కాదు, ఈ చర్మంలో ఉండేది కూడా అగ్ని కూడా ఉంటుంది. సో పాంచభౌతికం కాబట్టి ఐదు భూతాలతో ఏర్పడింది కాబట్టి ఈ శరీరంలో ఏది ఎక్కువ పాళ్ళు ఉంటే అలా అనొచ్చు. సో ఇది దాని మీనింగ్, అంతేకాని ఇంకో రకం కాదు. సో ఇప్పుడు మీకు నియోగం ద్వారా ఒక స్త్రీ 10 మంది పిల్లల్ని కనొచ్చు అని వేదంలో ఉంది. సో దేర్ఫోర్ ఆ 10 మందిని కనేటప్పుడు మీరు నియోగించబడ్డ వాళ్ళతో మీరు కనొచ్చు. ఇది రూల్. ఆ రోజుల్లో సొసైటీలో సొసైటీ పెద్దలందరూ కలిసి నిర్ణయించి ఇతనితో నీకు నియోగం జరుగుతున్నది, నువ్వు పిల్లల్ని కనవచ్చు అని చెప్తారు అన్నమాట. అప్పుడు వాళ్ళు ఇద్దరు కలిసి ఉంటారు. పెళ్ళి అది పిల్లలు గర్భం దాల్చేదాకా కలిసి ఉన్న తర్వాత వాళ్ళు విడిపోవాలి, అది మర్యాద. సో ఆ రకమైన అగ్రిమెంట్ చేసుకుంటారు పెద్దల సమక్షంలో. కాబట్టి అలా చేయబడ్డది. అది మనకి ఈ రోజున అది మనకు అర్థం కాదు, మనం దాన్ని ఒక చండాలమైన ప్రక్రియ కింద చూస్తాం. ఎందుకంటే మనకి చెడు బాగా మనసుల్లోకి, సినిమాల్లోంచి, తర్వాత చేష్టల్లోంచి బయటకు వచ్చేసింది. సో అలాంటి చెడుని మనం బాగా చూస్తున్నాం. సో అలా చెడుని చూడకుండా మంచిని చూడే ప్రయత్నం చూడండి. ఒక స్త్రీ తన గర్భం దాల్చుకోవాలనుకోవడము అనేది ఉత్తమమైన ప్రక్రియ. సో అలాంటివి అప్పట్లో ఉండేవి. అంటే 7 సంవత్సరాల భర్త భార్య విడిగా ఉండి అప్పుడు వాళ్ళు అలాంటివి, లేకపోతే భర్త రోగిష్టి వాడైపోయి ఇంకా అలా చనిపోయే పరిస్థితిలో ఉన్నా, లేకపోతే చనిపోయినా, ఇలాంటివన్నీ అయినప్పుడు, అలానే భార్య కూడా రోగిష్టిదై చనిపోయినా, లేకపోతే పిల్లల్ని కనలేకపోయినా అప్పుడు భర్త కూడా నియోగించుకో. సో ఇవన్నీ సాధ్యమే. సో అవన్నీ ఆ రోజుల్లో ఉన్నాయి కాబట్టి మన శాస్త్రాల ప్రకారము అలా చేశారు. అంతేకాని ద్రౌపదికి నిజంగా 5 భర్తలు ఉండడం అనేది చాలా తప్పు, బూతు అది. సో కృష్ణుడు కూడా అలాంటి పని ఎప్పుడు చేసాడు. ఎందుకంటే చెప్పే కదా, వామ మార్గుల మధ్యలో వచ్చి చండాలమైనవన్నీ రాశారు. రాసి ఇరికిచ్చేసి దాన్ని నడిపించి మధ్య యుగంలో అలా జరిగింది. మధ్య యుగంలో అలాంటివన్నీ జరిగినాయి కాబట్టి భారతదేశము బాగా నలిగిపోయింది వాటితో. సో వాటిలో నిష్ణాతులుగా ఉన్న వేద పండితులు కొంతమంది మాత్రం మిగిలేరు. వాళ్ళ ద్వారానే మనకి ఈ రోజున వేదం అందింది, కానీ లేకపోతే అది కూడా ఉండేది. అదండి సయ్యద్ జియా గారు, మీ ప్రశ్నకు సమాధానం వచ్చాయి అనుకుంటాను. మీరు అడిగిన ప్రశ్నలు చాలా బాగున్నాయి, మనందరికీ ఉపయోగపడతాయని అనుకుంటాను. ఓం.